Back to M S Telugu YouTube channel. ఇవాళ వచ్చేసి మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే IUI ద్వారా ఈజీగా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వచ్చా, IUI process ఏంటి, IUI ప్రాసెస్కి ఎంత ఖర్చు వస్తుంది. అంటే చాలామందికి ఏంటంటే న్యాచురల్ ప్రెగ్నెన్సీ రావడానికి చాలామంది ట్రై చేస్తారు కదండి. అలాంటి వాళ్ళకి ఏంటంటే బెస్ట్ ఆఫ్ the solution ఏంటంటే IUI process. ఈ ప్రాసెస్ ఎలా చేస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ IUI ఏంటంటే ఇంట్రా యూట్రన్ ఇన్సెమినేషన్. అంటే ఏంటంటే ఇదొక ఏంటంటే మనకు యూట్రస్లో వచ్చేసి మనకు ఒక ఎన్స్ ఒక ఏమంటారంటే స్పమ్ అనేది వాళ్ళు పాస్ చేయడాన్ని ఏంటంటే ఇది ఒక ప్రాసెస్ యొక్క టోటల్ అన్నమాట. అంటే ఈ ప్రాసెస్ ఏంటంటే ప్రతి ఒక్క దాంట్లో చేయించుకోవచ్చు అండి. అంటే వైఫ్ యొక్క హెల్త్ కండిషన్ బాగుండి, హస్బెండ్ యొక్క స్పమ్ క్వాలిటీ బాగుందనుకోండి, ఈ ప్రాసెస్ అనేది ఎవ్రీ పర్సన్లో చేస్తారన్నమాట. ఎవ్రీ ఉమెన్లో చేస్తారు. అంటే ఎలాంటి కాంప్లికేషన్స్ ఎలాంటివి లేకుండా ఉంటే ఎవ్రీ ఉమెన్లో చేస్తారన్నమాట. ఈ ప్రాసెస్లో వచ్చేసి ఫస్ట్ ఏంటంటే మనకి ఏంటంటే ఫస్ట్ హస్బెండ్ యొక్క స్పమ్ అనేది కలెక్ట్ చేస్తారండి. ఈ స్పమ్లో వచ్చేసి స్పమ్ని ఫస్ట్ క్లీన్ చేస్తారన్నమాట. అంటే స్పమ్లో వచ్చేసి ఏంటంటే యాక్టివ్గా ఉండే స్పమ్ని తీస్తారన్నమాట. అంటే అన్నీ అన్ని కొన్ని బ్యాడ్ ఉంటాయి, కొన్ని చనిపోయినవి ఉంటాయి. అలాంటి వాళ్ళకి ఏంటంటే గుడ్ గుడ్ స్పమ్ని తీసుకొని వచ్చేసి వాటిని ఏంటంటే సే ఒక ఒక ఇంక్యుబేటర్లో సేవ్ చేస్తారు. అంటే ఇంక్యుబేటర్లో పెట్టేసి పెడతారన్నమాట. ఆ తర్వాత వైఫ్ వైఫ్ యొక్క ఆ ప్రాసెస్ తర్వాత ఏంటంటే వైఫ్ యొక్క ఎగ్ అనేది ఎప్పుడు రిలీజ్ అవుతుందో చూసుకుంటారు. అంటే మనకి ఏంటంటే మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాక ఏంటంటే ప్రొజెస్ట్రాన్ ఇంజెక్షన్ అనేది ఇస్తారన్నమాట. ప్రొలెటాన్ ఇలాంటి ఇంజెక్షన్స్ ఇవ్వడం వల్ల ఏంటంటే మనకి ఎగ్ దాని టైం పీరియడ్ని బట్టి ఎగ్ అనేది ఎప్పుడు రిలీజ్ అవుతుందని చూసుకుంటారు. ఆ ఎగ్ రిలీజ్ అయిన టైంలో వచ్చేసి మనకి ఎగ్ రిలీజ్ అవుతుందని చెప్పినప్పుడు దీన్ని ఏమంటే చేస్తారంటే ఈ స్పమ్ని వచ్చేసి మనకి మనకి ఇంజెక్ట్ చేస్తారు. ఇంజెక్ట్స్ ఎలా చేస్తారంటే మనకి ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది కాబట్టి మనకి వచ్చేసి ఏమంటే టూ ఫెలోపియన్ ట్యూబ్స్ ఉంటాయి కదండి. ఈ ట్యూబ్స్కి వచ్చేసి ఎక్కడి నుంచి అయితే ఎగ్ రిలీజ్ అవుతుందో ఆ ప్లేస్కి నియర్ బై ఏంటంటే అంటే స్పమ్ యొక్క ఏంటంటే కొన్ని ఏంటంటే ఎక్కువ దూరం ట్రావెల్ చేయలేని సిచ్యువేషన్లో కూడా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కాదని చెప్పేసి తక్కువ స్పేస్ ఉండేలా చూసుకున్నారు. అంటే ఎగ్ ఎగ్కి స్పమ్కి రియాక్ట్ అవ్వడానికి తక్కువ స్పేస్ ఉండేలా చూసుకొని ఆ నియర్ బై ప్లేస్ అంటే సర్విక్స్కి లోపల యూట్రస్లో వచ్చేసి దీని అనేది ఇంజెక్ట్ చేస్తారన్నమాట స్పమ్ని. ఇలా ఇంజెక్ట్ చేసే ప్రాసెస్ని ఏంటంటే IUI process అంటారు. ఈ అప్పుడు ఏమవుతుందంటే ఈ యొక్క స్పమ్ అనేది ఎక్కి రియాక్ట్ అవ్వడానికి చాలా దగ్గరగా ఉంటుంది. అంటే దగ్గరగా ఉండడం వల్ల టోటల్ టోటల్గా తొందరగా రియాక్ట్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. తొందరగా రియాక్ట్ అవ్వడం వల్ల ఏంటంటే ఓవులేషన్ అనేది తొందరగా అవుతుంది అనేసి ప్రెగ్నెన్సీ అనేది తొందరగా కన్ఫర్మ్ అవుతుంది అనేది ఈ IUI process అనేది చేస్తారన్నమాట. ఇలా ఇంజెక్ట్ చేశాక స్పమ్ వచ్చేసి ఎగ్తో రియాక్ట్ అవుతుంది. అంటే మనం ఏంటంటే వైఫ్ యొక్క హెల్త్ కండిషన్ బాగుంటేనే ఆ ఎగ్ అనేది ట్రావెల్ చేసుకుంటూ వచ్చేసి ఎగ్ అనేది ట్రావెల్ చేసుకుంటూ వచ్చేసి అది కూడా ఏంటంటే యూట్రస్లోకి రావాలండి. అంటే ఏంటంటే ఎగ్ అనేది ట్రావెల్ చేసుకుంటూ ఫెలోపియన్ ట్యూబ్స్ని ట్రావెల్ చేసుకుంటూ వచ్చేసి మనకి ఏంటంటే యూట్రస్లోకి వచ్చాయని కూడా అప్పుడు స్పర్మ్ ఎగ్ టూ రియాక్ట్ అయ్యేసి ఏంటంటే మనకు ప్రెగ్నెన్సీ అనేది ఈజీగా కన్ఫర్మ్ అవుతుంది.
ట్రావెలింగ్ పీరియడ్ తక్కువ ఉండడం వల్ల ఏంటంటే స్పమ్ అనేది తొందరగా రియాక్ట్ అవుతుందని చెప్పేసి డాక్టర్స్ ఏం చేస్తారంటే ఈ ఐయుఐ ప్రాసెస్ని చేస్తారన్నమాట. చాలా వరకు చాలా మందికి ఇది ఏంటంటే ఫస్ట్ మీట్లోనే సక్సెస్ అవుతుందా అవ్వదా అని చాలామంది అనుకుంటారు. ఈ ఫస్ట్ మీట్లో అనేది ఏంటంటే మనకి మన మన హెల్త్ కండిషన్ బట్టి, మన బాడీ రియాక్ట్ అయ్యేదాన్ని బట్టి ఇదనే సక్సెస్ రేట్ ఉంటుందండి. అంటే కొందరికి ఫస్ట్ ఐయుఐ అంటే ఫస్ట్ ఒకసారి ఒక ఒక ఫెలోపియన్ ట్యూబ్ నుంచి ఒక ఒక ఎగ్ రిలీజ్ అయినప్పుడు ఒకసారి చేస్తారు. మళ్ళీ నెక్స్ట్ ఇంకో ట్యూబ్లోకి వెళ్ళి ఇంకో ఎగ్ రిలీజ్ అయినప్పుడు ఇంకో ట్యూబ్లోకి వెళ్ళి ఇంకో టైం చేస్తారన్నమాట. ఈ ప్రాసెస్కి వచ్చేసి ఎంత ఖర్చు అవుతుందంటే ట్వంటీ థౌసండ్ దాకా ఖర్చు అవుతుందండి. అంటే ట్వంటీ బిలో ట్వంటీ లోపే ఖర్చు ఖర్చు అయిపోతుంది అన్నమాట. అంతకన్నా ఎక్కువ ఏమీ అవ్వదు. దీనికి వచ్చేసి ఎనెస్థీషియా లాంటివి ఏమీ ఇవ్వరండి. ఎలాంటి ఇంజెక్షన్స్ కానీ ఏమీ ఇవ్వరు. జస్ట్ పెయిన్ కిల్లర్ ఇంజెక్షన్ ఇచ్చేసి ఇది ఏంటంటే just fifteen to twenty minutes process అన్నమాట. జస్ట్ ఏంటంటే ఎగ్ రిలీజ్ అయ్యే టైంలో చూసుకొని వాళ్ళు ఏంటంటే స్పమ్ అనేది ఇంజెక్ట్ చేయడం, యూట్రస్లోకి ఇంజెక్ట్ చేయడం అనేది ఐయుఐ ప్రాసెస్. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఎక్కువ పెయిన్ అనేది ఏమి ఉండదు, ఎక్కువ రిస్క్ ఫ్యాక్టర్స్ కూడా ఏమీ ఉండవు దీంట్లో వచ్చేసి. ఇది ఇంజెక్ట్ చేశాక ఏంటంటే మనకు నెక్స్ట్ నెక్స్ట్ పీరియడ్ టైం వరకు మనకు పీరియడ్స్ అనేది కొందరికి ఏంటంటే పీరియడ్స్ మిస్ అవుతుంది. ఇది చాలా వరకు సక్సెస్ రేట్ అనేది ఒక ట్వంటీ పర్సెంటేజ్ ఉంటుందండి. హండ్రెడ్లో చా కొంతమందికి అయితే కన్ఫర్మ్ అవుతుంది, కొందరికంటే టూ టైమ్స్ త్రీ టైమ్స్ తర్వాత కన్ఫర్మ్ అవుతుంది అన్నమాట. బట్ ఇది ఏంటంటే మన ఎగ్ మన స్పమ్ కాబట్టి ఏంటంటే మన బేబీ లాగా ఉంటుందనేసి ఈ ప్రాసెస్ని చాలామంది సజెస్ట్ చేసుకుంటారు. అంటే చాలామంది ఏంటంటే మనదే కాబట్టి అలా చేసుకోవచ్చు. లేకపోతే స్పమ్ డొనేట్ అంటే కొందరికి ఏంటంటే స్పమ్ అనేది కొందరికి ఏంటంటే మంచిగా ఉండని వాళ్ళు కూడా ఏంటంటే వేరే వాళ్ళ స్పమ్తో కూడా ప్రెగ్నెన్సీ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుందండి ఇందులో. బట్ ఏంటంటే ఇద్దరు హస్బెండ్ అండ్ వైఫ్ డిసైడెడ్ బట్టి ఇది అనేది ఈ ప్రాసెస్ అనేది చేస్తారండి. అండ్ ఇది బెస్ట్ అండ్ ఈజీ ప్రాసెస్ అండి. ఎవరైనా ఏమంటారు ఇలాంటి ప్రాసెస్ చేసుకున్నారనుకోండి చాలా బెటర్ అండి. తొందరగా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి ఈ ప్రాసెస్ ద్వారా. బెస్ట్ అంటే best and easy way process. And ఇది ఏంటంటే ఎక్కువ హాస్పిటల్ చుట్టూ తిరగాల్సిన అవసరం కూడా ఏమీ ఉండదన్నమాట. ఈజీ వేలో అయిపోతుంది. Thank you అండి. Thank you for the watching my video అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.